ఆశ్చర్యం అనిపిస్తుంది, కనీసం మానవత్వం కూడా లేదా అని చెప్పి. ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా? ఇదేనా? కేవలము ఒక అధికారికి సమస్యలు చెప్పడానికి వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏం సెక్షన్లు పెడతారండి మీరు? ఆ సెక్షన్లు చదువుతాను నేను. 132 criminal assault of a public servant while discharging her duties. 79, section 79 insulting the modesty of women. Section 351/1 criminal intimidation.
Intimidation.
329/3 criminal trespass. ఈ క్రిమినల్ ట్రెస్పాస్ అంటే ఏంటన్నా? ఈ క్రిమినల్ ట్రెస్పాస్ అంటే ఎక్కడైనా ఒక ప్రైవేట్ ప్లేస్లో ఏమన్నా అని హరాస్ చేస్తే ఇంకేదన్నా అయితే క్రిమినల్ ట్రెస్పాస్ అంటాం. కానీ ఇక్కడ క్రిమినల్ ట్రెస్పాస్ ఏంటి? ఒక గవర్నమెంట్ ప్లేస్లో ఆ గవర్నమెంట్ అధికారితో తనకున్న గ్రీవెన్సెస్ వెళ్ళి ఈ నాయకుడు చెప్తే గవర్నమెంట్ ఆఫీస్లో క్రిమినల్ ట్రెస్పాస్ అంటారా దీన్ని?
వైఎస్ఆర్ పరిస్థితి.
ఏంది ఇది? గ్రీవెన్స్ చెప్పుకోవడానికి వెళ్తే కూడా ట్రెస్పాస్ అంటారా? ఏంది సెక్షను? ఒకసారి ఆలోచన చేయాలి అందరూ. అలాగే 119/1 గ్రీవియస్ హర్ట్. గ్రీవియస్ హర్ట్ అంటే ఏంటి? అంటే అని కొడితే,
లోతైన గాయం తగిలితే.
ఆఫీసర్ని కొడితే ఆవిడ బాగా సీరియస్గా హర్ట్ అయ్యి లేదా బ్లడ్ ఇంజురీసో లేకపోతే ఏదన్నా అయితే ఏమంటారు? గ్రీవియస్ హర్ట్ అంటారు. అంటే మాట్లాడితే కూడా ఆమెను కొట్టారని, ఆమె గాయాలైనట్టు ఏం పెడుతున్నారు? ఏం సెక్షన్లు ఇవి? ఏంది ఇది అసలుకి? దీని అసలు ఏం చేస్తున్నారు ఇవా సెక్షన్లు? ఇక దీనికి పైగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్స్. అంటే ఒక ఆఫీసర్కి తన బాధ చెప్పుకోవడానికి ఒక 75 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పెద్ద మనిషి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడు వెళ్ళి తన బాధను చెప్తే ఇవాంటి సెక్షన్లు, ఇన్ని సెక్షన్లు ఏంటండి అసలు? ఏంటి ప్రభుత్వం అసలుకి? అంటే ప్రభుత్వ ఆఫీసర్లకు మనం ఏమీ చెప్పుకునేటువంటి స్వేచ్ఛ ఈరోజు కామన్ మ్యాన్కి లేదా? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నోరెత్తి వాళ్ళకున్న ఏ సమస్యని, ఏ బాధని ఏ ఆఫీసర్కి కూడా చెప్పుకునేటువంటి స్వేచ్ఛ మాకు లేదా? పెడితే ఈ సెక్షన్లో పెట్టేవి. ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి, ఒకసారి వాళ్ళ యొక్క మనస్సాక్షిని వాళ్ళే ప్రశ్నించుకోవాలి. నేను అర్థం చేసుకోగలుగుతున్నా, కానీ ఇంత దారుణమా? అంటే ఎక్కడి నుంచో ఒక రాజకీయ నాయకుడు ఫోన్ చేసి ఇలాంటి ఈ సింగారెడ్డి కోటిరెడ్డి నా టార్గెట్, అర డజన్ కేసులు పెట్టుకుంటారో డజన్ కేసులు పెట్టుకుంటారో ఏం సెక్షన్లు పెట్టుకుంటారో పెట్టుకోండి, తీసుకొచ్చి లోపలేయండి అని ఒక ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఆ ప్రెజర్కి పోలీసులు ఈ విధంగా, అధికారులు ఈ విధంగా సెక్షన్లు పెట్టి జైలుకి ఇరుస్తారండి. ఇదెక్కడ న్యాయం? ఇదెక్కడ సంస్కృతి? ఇంత చెడు సంస్కారానికి, ఇంత చెడు కల్చర్ని మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
ఎల్లకాలం ఇదే ప్రభుత్వం కాదు. నేను హెచ్చరిస్తున్నాను ప్రతి ఒక్క ఆఫీసర్లని, ఎల్లకాలం ఇదే ప్రభుత్వం కాదు. అలాగే లోపల మా సత్తెనపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి రాజశేఖర్ రెడ్డి అనే సోషల్ మీడియాకి చెందినటువంటి కుర్రాడిని కూడా, అతన్ని కూడా మేము పరామర్శించడం జరిగింది.
సోషల్
అతను కూడా ఇదే బాధ చెప్తా ఉన్నాడు. ఎక్కడెక్కడి నుంచో కేసులు పెడుతున్నారు, ఎక్కడెక్కడి నుంచో ఏవో సెక్షన్లు అంటున్నారు, అసలు కనీసం నాకు సంబంధం లేని వాటిలో కూడా నన్ను లాగుతున్నారు ఏంటని చెప్పి అబ్బాయి చెప్తా ఉన్నాడు. ఏమవుతుందండి అసలు? ఈరోజు ప్రశ్నించే గొంతే ఉండొద్దు, ఈ ప్రశ్నించే గొంతులో గొంతు నొక్కేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంటుంది. ఈ ప్రభుత్వము ఏవైతే మోసపు హామీలు ఇచ్చి సూపర్ 6 అని అవని ఇవని చెప్పి మరి ఏ విధంగా అధికారంలోకి వచ్చారో, వాళ్ళు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళు చెప్పినటువంటి, వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు, వాళ్ళు చెప్పినటువంటి మేనిఫెస్టో, వాళ్ళు చెప్పినటువంటి సూపర్ 6ల మీద ఏమాత్రం కూడా దృష్టి పెట్టలేదు. పైగా వాళ్ళు పెద్దగా చేసేటువంటి నమ్మకం కూడా ప్రజలకు కలగట్లేదు. ప్రజలకు కూడా ఒక ఆలోచనకు వచ్చారు, ఇవన్నీ కూడా ఈ అయ్యేవి కాదు, అనవసరంగా మోసపోయామనేటువంటి ఆలోచన ఆల్రెడీ ప్రజలకు వచ్చేసింది. ఏంటా అని ప్రశ్నిస్తే ఈ సోషల్ మీడియా వాళ్ళందరినీ కూడా ఈ విధంగా ఇబ్బందులు పెట్టి, ఈ విధమైనటువంటి హరాస్మెంట్ గురి చేసి, ఈ విధంగా జైలు పాలు చేసి మానసికంగా వాళ్ళని దెబ్బతీయడం, వాళ్ళ కుటుంబ సభ్యులు దెబ్బతీయడం. కానీ ఒకటే చెప్తా ఉన్నాను, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు ఒక కొత్త సాంప్రదాయాన్ని, ఒక చెడు సాంప్రదాయాన్ని ఏదైతే ఒక దానికి దారితీస్తూ ఉన్నారో ఇది కూడా కరెక్ట్ కాదు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. కానీ ఎవ్వరూ కూడా మీరేదో పెట్టారని భయపడి అధైర్యపడి ఏదో అని మీరు అనుకుంటే మాత్రం తప్పే. ఎవ్వరూ కూడా భయపడే పరిస్థితిలో లేరు. ధైర్యంగా ఎదుర్కొంటాం. మా నాయకుడు జగనన్న మాకు అండగా ఉన్నాడు. అందరూ ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఎదుర్కొందాము. మళ్ళా మనకు మంచి రోజులు వస్తాయి. ఇవన్నీ కూడా భయపెడితే భయపడే రకాలం కాదు మేము. మేము ఇంకా ధైర్యంగా నిలబడతాం, ఇంకా కలిసికట్టుగా పోరాడతామని తెలియజేసుకుంటున్నాను.
మేడం, రాష్ట్రంలో ఎక్కడో చోట రోజుకి మహిళల పైన దాడులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి.
మొన్న శ్రీకాకుళం, ఈరోజు రాజధాని.
ఈ రోజు కూడా వైజాగ్లో లాస్ట్ స్టూడెంట్ పైన జరిగినటువంటి
అసలు ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎక్కడుందండి? మహిళలకు రక్షణే లేదు. మహిళలకు రక్షణ ఉందనుకుంటున్నారా? కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మహిళలకు రక్షణ లేదు. ఎందుకు లేదంటున్నానంటే అసలు ఈ రోజున పోలీసులే కావచ్చు, ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉండాలనేటువంటి దాన్ని గురించి ఆలోచిస్తే ఉంటుంది, ఏమైనా పట్టించుకుంటూ ఉంటుంది. ఏం పట్టించుకోవట్లేదు. వాళ్ళ ఆలోచన ఎంతసేపు ఏముందండి? ఎంతసేపు YSR Congress party social media, స్టేట్ వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ఏమవుతుంది, ఎవరేం పోస్ట్ పెట్టారు, ఎవరిని ఇళ్లలోంచి తెచ్చి తీసుకురావాలి, ఆడ కేసు పెట్టాలి, జైల్లో వేయాలి, ఎవరు ఎక్కడ దొరుకుతారు, ఎవరు ఈరోజు పోస్ట్ పెట్టారు, ఎవరు 5 ఏళ్ల కింద పోస్ట్ పెట్టారు, ఎవరిని ఎప్పుడు తీసుకురావాలనే దాని మీద అంటే మొత్తం కూడా మనం చూసినట్టయితే ఉమెన్ సేఫ్టీ లేదు, ఏం లేదు, లా అండ్ ఆర్డర్ లేదు, ఏం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా చుట్టూ తిరుగుతుంది కాబట్టి దీని మీద ఉన్న ఇంట్రెస్ట్ దీని మీద లేదు. అవతల మీరు చెప్తున్నటువంటి వైజాగ్ అమ్మాయిని లా చదువుతున్న అమ్మాయి, ఆ అమ్మాయి మీద అత్యాచారం చేస్తే ఏం పట్టించుకుంటున్నారండి? మనం చూసినట్టయితే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ 6 నెలల్లో చూస్తే సగటున రోజుకి ఎక్కడో అక్కడ ఏదో ఒకటి, కొన్ని అఫీషియల్గా వస్తున్నాయి, కొన్ని రావట్లేదు, కొన్ని అయితే అసలు ఆ డెడ్ బాడీస్ కూడా ఎక్కడ ఉంటున్నాయి కూడా మనకు తెలియట్లేదు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో. కానీ ఇవేవి పట్టవు. ఎందుకు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, ఈ టార్గెట్ మీద నడుస్తుంది కాబట్టి ఫోకస్ అంతా దీని మీద ఉంది. కాబట్టి మహిళలకు ఈ రాష్ట్రంలో రక్షణ లేదు అనేది మనకు స్పష్టమవుతా ఉంది. Thank you.